నీకు అమ్మాయిలో బాగా ఇష్టమైంది ఏంది?
స్మైల్ అన్న.
స్మైల్. లడ్డులో ఫ్రెండ్స్ స్మైల్ కడిపోయిందా? ఓకే, నచ్చంది ఏంది?
నచ్చని తను చెప్పింది వినదన్న.
సైట్ సైట్ చేస్తుందా?
విననప్పుడే కోపం వస్తుంది కదా, ఒక్కటే ఆ టైంలో నచ్చది కదా అన్న. ఎంత అయిపోయినా వినదు.
అప్పుడే బయటపడుతుంది.
చెప్తా, చాలాసార్లు చెప్తా. ఎందుకంటే ఇంట్లో మమ్మీ నన్ను ఎట్లా చూసుకుంటుందో మనం అట్లా చూస్తుంటాం. ఒక ఆడదాన్ని.
ఏ విషయంలో ఈమె నిన్ను బాగా మోడల్ చేసింది సందర్భం ఏంది చందు?
డ్యాన్స్ అన్న.
నేను అనుకుంటుంది నిన్ను నీది నీకు నేర్పించి ఓహో లైఫ్ ఇది అని చెప్పిన మేజర్ పాయింట్స్ ఏముంటుంది? అంత చూసి అంత మెచ్యూరిటీ అమ్మాయిలకు దొరకట్లేదు. నువ్వు చిచోర నుంచి బయటకు వచ్చి ఈరోజు ఒక పోతురాజుగా చందు అనే వ్యక్తి ఒక క్రెడిబిలిటీ తెచ్చుకొని వచ్చేంతగా ఈ అమ్మాయి వచ్చినాక చాలా మారిన అన్నావు కదా, ఏ అంశంలో బాగా కనెక్ట్ అయినావు అంటే నీ లైఫ్ గురించి చెప్తుంది?
అన్న తిరగకు బయట, దోస్తానొద్దు.
ఇప్పుడు స్టిల్లో నైట్ అవుట్ చేస్తాడా?
ఇప్పుడు పోతలే అన్న.
పోతలేడా?
లేదన్న అట్లా మానేసినాను అంతా.
అంతకన్నా ముందు నైట్ డైలీ
డైలీ అన్న నైట్ ఒక 7-8 ఏంటంటే ఇంట్లో ఉన్నానన్న. మార్నింగ్
ఇప్పుడు ఈయన ఏం చేయకపోయినా వాళ్ళు చేసిన అన్ని ఈయన మీద పడుతుండే, దోస్తులతో తిరిగి అట్లా అట్లనే చాలా సార్లు దెబ్బతిన్నాడు.
ఏంటంటే టైం ఆ టైంలో ఉండకపోయేది అన్న. డైలీ కంటిన్యూ నడిచేది. తర్వాత ఆపిన,
నువ్వు మీ ఫ్రెండ్షిప్ కుదిరినాక జరిగినాయి ఇవన్నీ,
అంతకుముందు నుంచి ఉన్నాయి.
ముందు నుంచి కూడా ఉన్నాయి.
కుదరక ముందు కొంచెం అన్న.
నేను వచ్చినప్పుడు కూడా అట్లా అట్లా అవుతుంటే నేను చెప్తుంటే రోజు.
ఎన్ని తాళ్ళు వేసి కట్టేసిన ఆయననే తెగిన ఏమన్నా అట్లనే ఉన్నాయి ఇప్పటికి. ఆమె నోటి మీద మచ్చ ఉంది, జాగ్రత్త తమ్మ.
ఓకే అన్న.
ఏదన్నా అంటే పక్కా జరుగుతుంది. నన్నైతే ఏం తిట్టుకోకలి
ఏం లేదు అన్న, అట్లేం లేదు.
ఏమనుకుంటానా నిన్ను,
వచ్చింది ముందే. ఓకే ఓకే, ఇప్పుడు చందుకి బాగా ఇష్టమైన ఫుడ్ ఏంది? 3 సంవత్సరాల ఫ్రెండ్షిప్ కాబట్టి నీకు తెలిసి ఉంటుంది కాబట్టి.
అన్నీ తింటాడు,
అన్నీ అంటే పందిని, ఆ ఎలుకల్ని అన్నీ తింటాడా?
చికెన్ ఎక్కువ తింటాడు అన్న.
బాగా ఇష్టమైన అమ్మాయిలు ఎట్లుంటే ఇష్టపడతాడు చందు?
పిచ్చి పిచ్చి బట్టలు వేస్తాను వచ్చేదన్న.
కానీ ఒకప్పుడు ఆయన కూడా వేసిండు
అమ్మాయిలు
అమ్మాయి, ఈయన వేసిండు కదా అబ్బాయి కూడా. కానీ ఇప్పుడు ఆయనకి అమ్మాయిలు ఎట్లా వేస్తే నచ్చదు. ఓకే, ఎట్లుండాలి ఆయనకి అమ్మాయి ఎట్లుండాలి బాగా నచ్చాలంటే?
మంచిగా ఉండాలి పద్ధతి, డ్రెస్సింగ్ సెన్స్ మంచిగా ఉండాలి.
పద్ధతి అంటే చుడిదారు వేసుకోవాలి, అచ్చ తెలుగు అమ్మాయిలాగా కనిపించాలి.
డ్రెస్సింగ్ సెన్స్ మంచిగా ఉండాలి ఫస్ట్.
ఓకే,
ఇప్పుడు కొంతమంది జీన్స్ వేసుకుంటే గలీజ్గా కనిపిస్తుంది. అట్లా ఎదుటోళ్ళకి గలీజ్గా కనిపించకుండా మంచిగా మంచిగా.
అవును.
ఇప్పుడు బాయ్స్ ఎట్లుంటారు అన్న,
అమ్మాయిల గురించి మేజర్గా నీ దగ్గర ఏ టాపిక్ మాట్లాడతాడు చందు?
డ్రెస్సింగ్ సెన్స్ గురించి అన్న ఎక్కువ. ఇప్పుడు నేను అట్లా వేసుకోను, నేను ఇట్లనే వేసుకుంటా బట్టలు.
ఓకే, ఇదే ఉండాలి. ఓకే, ఎవరి ఇష్టం వాళ్ళది, మనం ఎవరిని క్వశ్చన్ చేయలేం కానీ.
అవి నచ్చదు.
ఓకే, నీకు ఈ అమ్మాయి నీకు ఒక దేవతలాగా ఎప్పుడు అనిపించింది? ఏ డ్రెస్ లాగా అనిపించింది?
శారీలో అన్న పింక్ అండ్ బ్లూ.
ఇంత అందంగా ఉంటుంది అనుకోలే, ఇంద్రబాబు ఇట్లుంది అనుకున్నావు.
లేదన్న అనిపించింది అట్లా చూడంగానే. ఫస్ట్ టైం వేసుకుంది శారీ కూడా.
వేసుకోంగా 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 నాకు పరిచయమైనప్పటి నుంచి ప్రతిసారి డ్రెస్ లా కనిపించి కనిపించి సడన్గా సరిలా కనిపించే వరకు వేరుంది ఆ టైంలో.
ఓకే.
హ్యాపీనెస్ వేరు. అప్పుడు నా ఫ్రెండ్ అయినా అసలు తను గింత పెద్దగా ఉందా చూసే డ్రెస్ గింత ఉంటుంది అన్న, పొట్టిగా ఉంటుంది. చూసేవాళ్ళ మళ్ళా అరే మా ఫ్రెండ్ ఇక్కడ ఏం కాదు.
ఓకే ఓకే, నీకు ఈయన వేసే ఇన్ని డ్రెస్సులు చూసినావు కదా, ఈయన వేసుకుంటే చాలా బాగా కనిపించే డ్రెస్ ఏది?
బ్లాక్ అండ్ బ్లాక్ మొత్తం.
ఈయన కూడా బ్లాకే ఉంది కదా.
నల్ల ఉన్న ముద్దు ఉంటారు అన్న.
అంతేనా? ఓకే, ఆ డ్రెస్ లో బాగుంటాడా?
మస్తు ఉంటాడు అన్న.
ఓకే, ఎప్పుడన్నా నీ ఫ్రెండ్ ఏదైనా విషయంలో నీ కళ్ళకు వచ్చి రావడం జరిగింది? ఎప్పుడు రాడా? నీకు వచ్చింది ఎప్పుడన్నా నీ ఫ్రెండ్?
వస్తుందన్న.
ఏమంటారు వచ్చి చెంపలను వాళ్ళు కొడతారు
లేపుతా అలా బాడుకోవాలి ఎవరో ఇంకేదో అనుకున్నావు అని. ఆ టైంలో పక్కన ఉండదు, కానీ లేపుతున్నట్టు గుర్తుకొచ్చి లేస్తుంది అన్నం అని. సార్ చూస్తే లేదు, తర్వాత ఫోన్ చేసే వరకు ఫోన్ లేసాక మళ్ళీ బ్యాక్ ఆఫ్ ఫోన్ అసలే ఫోన్ ఇక.
లేదా కలలోనైనా కనగనలేదే నువ్వు వస్తావని. ఇదేటో పోయేటట్టుంది మరి, చూస్తుంటే చూస్తుంటే.
ఏం లేదన్న, ఏం పోదు,
ఏం పోదా? కంట్రోల్లోనే ఉన్నారా ఇప్పటి వరకు?
ఉన్నామన్న ప్రజెంట్ అయితే.
ఓకే, నీకున్న శత్రువులు స్టిల్ లో ఇప్పటికీ శత్రువులు ఉన్నారు చందుకు అని తెలుసు. ఎందుకు అంతమంది శత్రువులను పెట్టుకొని తిరుగుతున్నారు?
ఇన్స్టా ఒక దాని వల్లనే.
ఇన్స్టా దానివల్ల అందరికి ఇన్స్టా ఉంది, నాకు ఇన్స్టా ఉంది, నాకు 200 200K ఉన్నారు నాకు, మరి నాకు ఒక్క శత్రువు లేడు మరి.
ఓకేనా? ఇన్స్టాగ్రామ్ వల్ల నేను ఫేమ్ లేనప్పుడు నార్మల్గా అన్న డైలీ ఒక వీడియో నేను పెట్టుకుంటుండే, నాకు టైం పాస్ కానప్పుడు అంత ఫోకస్ చేయకపోతుంది ఇన్స్టా పైన. తర్వాత కొంచెం ఫేమ్లోకి రాగానే నా పక్కన ఉన్నాడు కూడా నాకు ఫోన్ చేసి ధమ్కీలు వేయడం కానీ, అటు ఎట్లా పెట్టుకో నువ్వు కొలాబ్ పెడితే ఎందుకు యాక్సెప్ట్ చేయవు, సో ఎందుకు యాక్సెప్ట్ చేయాలంటే లేదు నా అకౌంట్ కొంచెం రీచ్ ల కిందకి పడిపోయింది, నా అకౌంట్లో ఇవ్వాలి, మైనస్ ఉంది, ప్లేస్ కావాలి
ఎందుకు? ఓహో, ఇదంతా లొల్లి కొలాబ్ గురించి శత్రువులు అందరూ కొలాబరేషన్ చేస్తే లేవదు కదా, టాలెంట్ తో లేస్తుంది ఏదైనా.
చెప్తే అర్థం కాదన్న. నేను చేసే టైంకి వాడు చేస్తాడు, వాడు ఇద్దరు ముగ్గురు
నీకున్న ఓవరాల్ ఇప్పుడు శత్రువులంతా కొలాబరేషన్ శత్రువులైనా ఇంకా వేరే విధంగా
కొలాబరేషన్ అన్న.
ఇన్స్టా వాడికి ఇంతమంది శత్రువులు ఉంటారా?
ఎందుకంటే అన్న నేను తిరిగే కల్చర్ అట్లుందన్న. ఎందుకంటే ఎక్కువ ఫ్యాన్స్ ఫాలోయింగ్ గర్ల్స్ ఎక్కువ ఉంటారు అన్న.
ఓకే,
ఫాలోయింగ్ ఏముంటుంది అంటే నేను అమ్మాయికి కొలా పెట్టడానికి బదులు నాకు అమ్మాయి కొలా పెట్టిన యాక్సెప్ట్ చేస్తా, ఒకటే పెడుతుంది పెట్టడం కూడా అమ్మాయి కూడా. ఆమె ఎట్లా యాక్సెప్ట్ చేస్తాం, ఆమె యాక్సెప్ట్ చేస్తాం. నా వల్ల అమ్మాయికి మిస్ చేయడం కానీ పక్కనోడు
వానికి నీకేం సంబంధం?
ఆ పిల్లకి ఆ పిల్లని అసలు నువ్వెందుకు కొలా పెట్టినావు, అసలు నువ్వు వేడుంటావు, దానికి దమ్కేయడం ఉంటారన్న 40K అన్న ప్రజెంట్.
ఎంతమంది ఉంటారు నీకు ఫాలోవర్స్? ఓకే ఓకే, 40K. ఏమని ఉంటుంది నీది ఇన్స్టా?
Sardarnagar Chandu Pothuraj అన్న.
Chandu Pothuraj ఉంటుంది. ఓకే, ఇక్కడికి వచ్చే ముందు సరే పోతురాజు అయినా, పోతురాజు అయిన తర్వాత ఎట్లుంటాయి మీ కష్టాలు?
కొంతమంది నడుస్తూనే ఉంటుంది, కొంతమంది చేసుకుంటారు కూడా చేసుకున్నారు. మనకట్లా సెట్ కాదన్న. మనకేమున్నా మనం ఈవెంట్కైనా అప్పటి నుంచి ఇక స్టార్ట్ అయినప్పటి నుంచి ఎండింగ్ వరకు మొత్తం కష్టమే అన్న. అయిపోయిన దాకా అదే పని ఇక నాకు. ఇక స్టార్ట్ అయినప్పటి నుంచి చాలా అయినాయి అన్న అట్లా.
నెగిటివ్ ఏమైనా అయినా ఏమైనా పేమెంట్ లేకపోవడం వల్ల
అయితే మనోళ్ళే ఆర్డర్స్ చెప్తారు, పేమెంట్ అక్కడ నుంచి మొత్తం ఫుల్ వస్తుంది మన దగ్గరికి.
వీళ్ళు ఇయర్ మీకు
మనోడు ఏం చేస్తాడంటే ఖర్చు పెట్టుకుని అన్న రాలే అన్న రాలే, ఆ పర్సన్ ఇప్పుడు ఓవర్ వేయించుకున్నారు, ఆ పర్సన్కి మనం కాల్ చేసిన దాకా మనకు అది తెలియదు ఆ ముచ్చట. అన్న పైసలు మొత్తం ఇచ్చేసినాం కానీ నాకెందుకు కాల్ చేసినాం అన్న అంటారు.
ఎట్లా ఇయ్యరు?
ఈయనకి కాల్ చేస్తేనే వీడు ఇయ్యలేదని మాట్లాడతారు. తర్వాత ఇద్దరు కాన్ఫరెన్స్ కాల్ పెడితే అప్పుడు నేను ఖర్చు పెట్టుకున్నా, ఈఎంఐ కట్టినా, అది కట్టినా, నాకు ఖర్చు అయిపోయినాయి హాస్పిటల్ అది ఇది అని. తర్వాత ఒక 1 వీక్ 1 మంత్ ఇట్లా వెయిట్ చేయాల్సి వస్తుంది అన్న చాలా పేమెంట్ వరకు. 2-3 మంత్స్.
మ్యాక్సిమం ఇయర్లీ ఎంత సంపాదిస్తావు నువ్వు ఈ పోతరాజు మీద?
2.5 అన్న.
2.5. ఓకే. ఇప్పటి వరకు ఇప్పుడు ఎట్లా చందు, నువ్వు ఎట్లా కార్లో తిరుగుతావా బండి అన్న?
బైక్ పైన అన్న, బైక్ పైన డ్యూక్ ఉందన్న 200.
బైక్. ఏ బండి ఉంది? అమ్మాయిలు అది ఉంటేనే కాబట్టి.
ఏం లేదన్న, మనకి ఇష్టం, ఫేవరెట్ అది.
అమ్మాయిల కోసం తీసుకున్నావు, నీకోసం?
నాకోసమేనా, మమ్మీకి ఇష్టం రైడ్ అంటే, మమ్మీకి ఫుల్ ఇష్టం. మమ్మీ ప్రేమతోనే బైక్ ఇప్పించింది. సో అదే బైక్ని ఇంకా రన్ చేస్తూనే ఉన్నా.
ప్రేమతో ఇప్పించిందా? మనం ముందే పారలు గడపరలు వేస్తాం అట్లా ఏమైనా వేసి
లే అన్న, ప్రేమతోనే ఇప్పించింది మనకి.
మనం ముందే సైట్ చెక్ చేస్తాము.
మనకు బయట ఏంటంటే మాట అంటే వడం. ఇప్పుడు నన్ను చూసి 10 మంది మా విలేజ్ వాళ్ళే అంటారు, ఇట్లనో అట్లనో నీ కటింగ్ 10,000 అంట, నీ బట్టలు నీ బండ్లు లక్షలు లక్షలు అంట అని. కొనుక్కొని వేసుకుంటే చూస్తే తెలుస్తుంది అది అంటే ఎంత ఉంటే, అది చేయించుకుంటే ఎంత ఉంటుంది అని.
అంటే పక్కా విలేజ్ ఆమె సిటీయే కదా.
ఊరన్న నాది పల్లెటూరు, నాది
తుక్కుగూడలో పల్లెటూరు.
పల్లెటూరు, నాది పక్క విలేజ్ అన్నది సర్దార్ నగర్.
ఏం పేరు మీ ఊరు పేరు? సర్దార్ నగర్. హైదరాబాద్ లెక్కలు ఉంది పేరేమో.
లేదన్న చాలా మంది అనుకుంటారు షాద్నగర్ సర్దార్నగర్ అనుకుంటారు, కానీ ఆ సర్దార్నగర్ కాదన్న, నాది ఉండే తుక్కుగూడ పక్కన నాది.
ఎన్ని కిలోమీటర్లు తుక్కుగూడ నుంచి?
ఇక్కడ నుంచి 65 వస్తుంది అన్న, ఈజీగా 1.5 కిలోమీటర్ అన్న.
ఎక్కడి నుంచి కాదు, అక్కడ నుంచి అక్కడికి 1.5 కిలోమీటర్ పక్క పక్కన. ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతుంది తుక్కుగూడ.
ఇప్పుడు అవుతుంది అట్లా.
ఓకే, మీ దగ్గర జబర్దస్త్ సెటప్ అదంతా ఇచ్చినట్టు కదా.
అవునన్న, పెద్ద గోల్కొండ సైడ్
దగ్గరేనా మీకు అది?
దగ్గరే అన్న, 25-20 వస్తుంది
అదేంది
అంతే అన్న, దగ్గరే, అంత దూరం ఉండదు. ఇక మ్యాక్సిమం ఇక ఎట్లా చూసుకున్నావు
తుక్కుగూడకు ఏదో 4 to 5 kilometres ఉంటుంది.
లేదన్న,
జబర్దస్త్ సెటప్ వేసింది.
లేదన్న, అంత ఎందుకు ఉంటుంది అన్న, అంత ఉండదన్న, ఎక్కువనే ఉంటుంది.
నేను పోతూనే ఉంటాను. రింగ్ రోడ్ దగ్గర నుంచి ఎగ్జాక్ట్ చివరస్తా ఉందా?
అవునన్నా,
చివరస్తా నుంచి 4 to 5 kilometres ఉంటుంది.
అది ఊరు వస్తుంది అన్న, మంకాలు ఊరు వస్తుంది, కాడికి వెళ్ళాడికి వస్తుంది.
ఆహా, లేదు లేదు, ఇప్పుడు ఒక విల్లాస్ కడుతున్నారు.
అవునన్న, లాస్ట్ కన్నా తండా సైడ్, తండా హర్షగూడ సైడ్ మధ్యలోనే కాదు.
ఊరు పోకముందే మేజర్ గా నీ పోతురాజులో ఎవ్రీ ఇయర్ ఒక డిఫరెంట్ మారుస్తావా, లేదంటే same every year same?
So
ఈ పండ్లు ఇవన్నీ ఏ నుంచి తెస్తారు అవన్నీ?
టీత్ పెట్టుకోవడం అయితే మన చార్మినార్ నుంచి ఒక అన్న నుంచి మనం రిసీవ్ చేసుకున్నాం మన దాన్ని టీత్ని మంచిగా ఉంటే బాగుంటాయి అని. ప్రతి ఇయర్ ఏంటంటే టీత్ లేకుండా నార్మల్ గెటప్ నా హెయిర్ స్టైల్తో నేను వేస్తా. ఇయర్ ఏమైందంటే కొంచెం లుక్ ఎక్కువ ఉండాలన్నట్టు ఇట్లా హెయిర్ స్టైల్ ఇట్లా అల్లిపించుకోవడం జరిగింది. నెక్స్ట్ ఒకటి మనం మేకప్ వేసుకున్నప్పుడు ఫేస్ లుక్ మస్తుగా అనిపిస్తుంది అన్న. డైరెక్ట్ నేను వేసుకుంటా, ఓన్ వేసుకుంటా మేకప్, నేనే మేకింగ్ చేసుకున్నప్పుడు అంత మంచిగా కనిపిస్తుంది.
ఓకే,
ఇది నా హెయిర్ స్టైల్ ఉన్నప్పుడు ఏంటంటే ఇక్కడ వరకు కనిపించదు అన్న, నాకు ఎదురుగా చూసేటోళ్ళకి ఏంటంటే ఫేస్ అట్రాక్షన్ కనిపిస్తుంది, డాన్స్ మంచి చేస్తాను, ఫేస్ కనిపించాలని చాలా మంది చూస్తారు.
ఓకే.
కానీ ఈ ఇయర్ కొంచెం కొత్త ట్రెండ్ చేద్దాం అన్నట్టు నా స్టైల్ నేను చేసుకున్నా, దాన్ని మంచిగా నచ్చినట్టు.
ఓకే. కాంపిటీషన్ని స్పేస్ చేయాలి కంపల్సరీ, లేదంటే మనల్ని తీసి వెనకేస్తారు. అంతే కదా.
ఈసారి కొంచెం బాగానే ఉందన్న, మన హైదరాబాద్ ప్లేస్లో 11th ప్లేస్లో ఉన్నా.